7 సార్లు తిరిగి, ఏడో రోజు 7 సార్లు తిరిగి కేకలు వేయండి అన్నారట. యెరికో గోడలు ఏమైపోయినాయంటే కూలి. వారికి మార్గానికి అడ్డుగా ఉన్న ఆ యెరికో గోడలు కూలిపోవటానికి వారు గుణపాలు వాడలేదండి, వారు సుత్తులు వాడలేదండి, ఆ రోజుల్లో బాంబులు లేవండి. కనుక ఎలా కూలిపోయినాయి అని అంటే 7 విషయాలు దేవుడు చేయమన్నాడట. ఆ 7 లక్షణాలు వారు చేయగా యెరికో గోడలు ఏమైపోయినాయంటే తాను కయ్యే కూలిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, నేను కొంచెం ఎవరినిచ్చి నేను చూపి ముందుకు వెళ్తానండి. ప్రియులు గమనించండి, యెరికో చుట్టూరు వారు తిరిగినప్పుడు, యెరికో చుట్టూరు 7 సార్లు తిరిగినప్పుడు చూడండి ప్రియులరా, యెరికో గోడలు ఎంత దిట్టమైనవో కదండి ప్రియులరా, చాలా చాలా బలమైన యెరికో గోడలు. కాబట్టి అంత బలమైన యెరికో గోడలు ఇప్పుడు ఏమైనాయనంటే వారు సుత్తు వాడకుండా కానీ, వారు గుణపములు వాడకుండా కానీ, వారు క్రేన్లు వాడకుండా కానీ.